Parakamani case విచారణను cid పునఃప్రారంభించనుంది. కేసు విచారణ కోసం cid డీజీ రవిశంకర్ అయ్యన్నార్ Tirumala చేరుకున్నారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు వివరాలను పరిశీలించనున్నారు. గతంలో పరకామణిలో జియంగార్ గుమస్తా రవికుమార్ చోరీకి పాల్పడ్డారు. టీటీడీకి 40 కోట్ల విలువ చేసే ఆస్తులను రవికుమార్ కుటుంబం విరాళంగా ఇచ్చింది. కేసును లోక్ అదాలత్లో పోలీసులు రాజీ చేసుకున్నారు. హైకోర్టు ఆదేశాలతో cid రంగంలోకి దిగింది. ఇక దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి.
ఎస్ వెంకట్, Tirumala శ్రీవారికి కోట్లాది మంది భక్తులు నిత్యం కానుకలు సమర్పిస్తుంటారు. ఆ కానుకలను ఉండి ద్వారా వచ్చినటువంటి కానుకలను పరకామణిలో లెక్కింపు ప్రక్రియ అయితే చేపడుతుంటారు. అది అనాదిగా నేటికి కూడా కొనసాగుతున్నటువంటి సాంప్రదాయం. అయితే ఆ పరకామణిలో 2023 మార్చిలో చోరీ జరిగింది. దాదాపు పరకామణిలో పనిచేస్తున్నటువంటి అంటే పెద్ద జీయర్ మఠానికి చెందినటువంటి గుమస్తాగా పనిచేస్తున్నటువంటి రవికుమార్ అనే వ్యక్తి పరకామణిలో పనిచేస్తూ దాదాపు $920 మాయం చేశాడు, పట్టుబడ్డాడు. ఈ పట్టుబడిన కేసు అప్పట్లో ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి, అలాగే అప్పటి YCP ప్రభుత్వం ఈ కేసును వీలైనంత నీరు గార్చే ప్రయత్నం చేసిందని చెప్పి తెలుస్తోంది. అయితే పట్టుబడిన క్రమంలోనే దాదాపు 40 కోట్ల ఆస్తులు రాసిచ్చి లోక్ అదాలత్ ద్వారా ఈ కేసును రాజీ చేసి లోక్ అదాలత్ ద్వారా కేసును క్లోజ్ చేశారు. అయితే దీంట్లో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. వీటిని పూర్తిగా విచారణ చేపట్టాలి. పరకామణి కేసు అంటే శ్రీవారి ఆలయంలో జరిగిన చోరీ కేసులో పరకామణి కేసులో రాజీ చేయడం ఏంటనే భావంతో కొంతమంది భక్తులు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఈ కేసును మళ్ళీ పునఃపరిశీలించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. గత నెల 19వ తేదీన హైకోర్టు కేసు రివోక్ చేసి వాస్తవాలు జరిగి అంటే అప్పుడు ఎలాంటి విచారణ చేపట్టారో వాటికి సంబంధించిన ఆధారాలన్నీ సీజ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయాలని చెప్పేసి హైకోర్టు అయితే ఆదేశించింది. ఒక ఐజీ స్థాయి అధికారితో సిట్ విచారణ ఏర్పాటు చేసి వెంటనే ఆ రికార్డులన్నీ కూడా సీజ్ చేసి తమ హైకోర్టు ముందు ఉంచాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే హైకోర్టు ఆదేశాలను సైతం పోలీసు అధికారులు సకాలంలో దాన్ని పూర్తి చేయకపోవడంతో నిన్న హైకోర్టు తీవ్రస్థాయిలో పోలీసు తీరుపై మండిపడింది. హైకోర్టు ఆదేశించినా కూడా పోలీసు అధికారులు స్పందించకపోవడం ఏంటి అని చెప్పేసి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. దాంతో రాష్ట్ర పోలీస్ యంత్రాంగం అంటే సిట్ డీజీగా ఉన్నటువంటి రవిశంకర్ అయ్యార్ ఇవాళ ఉన్నపలంగా Tirumala కు చేరుకొని పరకామణి కేసు వంటంలో అప్పట్లో కేసు నమోదైనటువంటి పరకామణి కేసుని ఆ వివరాలన్నీ ఆధారాలన్నీ కూడా సేకరించే ప్రక్రియ అయితే ప్రారంభించారు. అయితే 2023 మార్చిలో జరిగినటువంటి పరకామణిలో చోరీ జరిగిందని చెప్పేసి మొదట మన Prime9 ఛానల్ అప్పట్లో దీన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. అయితే ఆ ఛానల్ మీద అప్పట్లో కేసు కూడా పెట్టారు అప్పుడు ఉన్నటువంటి పాలకులు. అయితే ఇవాళ ఈ పరకామణి కేసులో అంత పెద్ద చోరీ జరిగినప్పుడు లోక్ అదాలత్ ద్వారా ఎలా దీన్ని క్లోజ్ చేస్తారు, దీని వాస్తవాలు ఏం జరిగింది ఏంటి, దాని పూర్వపరాలన్నీ కూడా తమకు తమకు తెలియాలి అని చెప్పేసి highcourt ఆదేశించి ఆ సిట్టు విచారణ చేపట్టాలని చెప్పేసి highcourt ఆదేశించడంతో సిట్టు ఏర్పాటు చేశారు. ఆ సిట్టు ఏర్పాటు క్రమంలోనే నిన్నటికి వాయిదాకి ఆ రికార్డులన్నీ సబ్మిట్ చేసి ఉండాలి. అయితే పోలీసు అధికారులు సకాలంలో స్పందించకపోవడంతో నిన్న highcourt సీరియస్ అయింది. ఇవాళ సిట్ డిఐజీ రవిశంకర్ అయ్యర్ Tirumala కు చేరుకొని కోర్టు ఆదేశానుసారం ఆ రికార్డులన్నీ కూడా పరిశీలించి స్వాధీనం చేసుకునే ప్రక్రియ అయితే ప్రారంభించారు. అయితే ఇలాంటి పరకామణి కేసులో పరకామణిలో చోరీ జరిగింది అనే తెలియడంతోనే శ్రీవారి భక్తుల మనోభావాలు సైతం ఒక రకంగా దెబ్బతిన్నాయని చెప్పేసి భావించవచ్చు. ఇలాంటి వాటి పట్ల పూర్తి స్థాయి విచారణ జరిపి వాస్తవాలు వెలుగులోకి తీయాలి. ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా కఠిన చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా భక్తులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఆ మేరకు highcourt ఆదేశానుసారమే ఇవాళ సిట్ అధికారులు అయితే Tirumala కు చేరుకొని ఆ రికార్డులు వాటి కేసు యొక్క పూర్వపరాలన్నీ కూడా పరిశీలిస్తున్నారు.
Right
వెంకట్.
Ravi Varma.